యేసుక్రీస్తుల మీదకి నా వందనాలు. ఇదని వాక్య నిమిత్తము అపొస్తలుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం చదువుకుందాము. వీరు అపోస్తుల బోధ ఎందును, సహవాసమందును, రొట్టి విరుచుటెందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, ఆత్మీయ మిత్రులారా, ఆత్మీయ బంధువులారా, మీ అందరికీ నా హృదయపు లోతులో నుంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. Good morning, have a nice day. మన పిల్లలు వారందరూ ఎగ్జామ్స్ అన్ని ముగించుకొని, ఎగ్జామ్స్ రాస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ముగించుకొని లేకపోతే ముగించాలని అనుకుంటూ ముగించబోతున్నటువంటి వారందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. అక్కడక్కడ VBSలు, summer camps, summer youth camps అవి జరుగుతున్నాయి. మన పిల్లలు అక్కడికి వెళ్ళాలి. ఈ సమ్మర్లో వాళ్ళు టైం వేస్ట్ చేయకుండా దేవుడి వాక్యము చదువుకుంటూ, ప్రార్థనలు ఎదుగుతూ, అదే సమయంలో కాస్త వాళ్ళకు కావాల్సినటువంటి ఎంటర్టైన్మెంట్ వాళ్ళు అనుభవిస్తూ వారు ముందుకు సాగాలి. ఈ సమ్మర్ హాలిడేస్ ఉన్నటువంటి 2 months 3 months, అదే 2 months వాళ్ళు చక్కగా ఎంజాయ్ చేయాలి. స్కూల్స్ ఉన్న టైంలో స్టడీస్, వీటి వలన ఆత్మీయ జీవితానికి, అకాడమిక్ జీవితానికి బ్యాలెన్స్ కుదరకపోవచ్చు. కానీ ఇప్పుడు టైం ఉంది కాబట్టి ఎక్కువగా ప్రార్థనలో గడపడానికి, మన యవనస్తులు ప్రార్థనలో ఎందుకు ఎక్కువ గడపకూడదు? మన యవనస్తులు ఎందుకు వాక్యం ఎక్కువసేపు ధ్యానించకూడదు? మన యవనస్తులు ఎక్కువసేపు వాక్యం ధ్యానించి ఎక్కువసేపు ప్రార్థనలో గడిపితే జరిగే మార్పులు బోల్డుంటాయి. మొట్టమొదటిగా వాళ్ళ వ్యక్తిగతమైన జీవితంలోనే మార్పు వస్తుంది, పరివర్తన వస్తుంది, చేంజ్ వస్తుంది. తర్వాత వాళ్ళ స్నేహితులు, వాళ్ళు ఎవరితో వ్యవహరిస్తారో ఆ స్నేహితుల విషయంలో కూడా కొన్ని మార్పు వస్తుంది, సమాజంలో మార్పు వస్తుంది.
వాక్య ధ్యానము లేదా ప్రార్థన అనేది మన జీవితాన్ని ఖచ్చితంగా మారుస్తుంది. జలము రాళ్లను అరగదీయును అన్నట్టుగా వాక్య జలము ఆత్మీయ జీవితం మనల్ని మెత్తన చేసి, సాఫ్ట్ చేసి, మృదువుగా చేసి, మొరటుతనం తొలగించి, మోటుతనాన్ని తొలగించేసి మనల్ని మహిమలోకానికి వారసులమయ్యేటట్టు చేస్తాం. కానీ మనం మారుతాం. ఒక 90 రోజులు, ఒక 30 రోజులు, ఒక 60 రోజులు కంటిన్యూగా నాన్ స్టాప్గా. ఒకటి అలవాటుగా మారాలంటే, ఏదైనా ఒక విషయం అలవాటుగా మారాలంటే 21 డేస్ అన్నా మినిమం కావాలట. ఈ 21 రోజులు మనం ప్రార్థనలో గడిపి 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 ఉండడం వల్ల అది ఇంచుమించు ఒక అలవాటుగా మారుతుంది, అలవాటుగాను అడిక్షన్గా మారుతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఆత్మీయ జీవితం మొదట ఆచారంగా అతి కష్టం మీద గడిచేటి వాక్య ధ్యానము, ప్రార్థనా జీవితం మెల్లగా దాన్ని ఆస్వాదించేటువంటి అనుభవంలోకి వచ్చేసి తర్వాత అదొక లైఫ్ స్టైల్గా మారిపోతుంది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి మన యవనస్తులు రాబోయే రోజుల్లో, ఈ రోజుల్లోనే ఇలా ఉన్నారు, క్రైస్తవ వ్యతిరేకత ఎక్కువ ఉంది. రాబోయే రోజుల్లో ఎంత వ్యతిరేకత ఉంటుందో తెలియదు. ఆ వ్యతిరేకతను మన వాళ్ళు, మన యంగ్ జనరేషన్ సమర్థవంతంగా ఎదుర్కోవాలి. కమింగ్ ఛాలెంజెస్ని మన యంగ్ జనరేషన్ ఫేస్ చేయాలి. దాని కొరకు వాళ్ళని ఎక్విప్ చేయాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దాని కొరకు ఒక ఆదివారం చర్చికి వెళ్ళినంత మాత్రం సరిపోదు. చర్చ్లో చర్చ్ క్లీన్ చేయడం కావచ్చు, ఇంకేదైనా పనులు కావచ్చు, సౌండ్ సిస్టమ్ ఆపరేటింగ్ కావచ్చు, ఇటువంటి విషయంలో దీనికన్నా అధికంగా వాళ్ళు చేయాల్సిన అవసరం ఉంది. They should be touched by the Lord. దేవుని చేత, దేవుని తాకిడికి, దేవుని స్పర్శకు గురి కావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రండి మనం దేవుని మాటలు ఆలోచిద్దాం. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం. పరిశుద్ధాత్మ అనుభవం అనేది కేవలం మొదటి శతాబ్దములోని క్రైస్తవులకు మాత్రమే. మొదటి శతాబ్దములోని ఆ ఆది సంఘ కాలములో, అనగా పౌలు పరిచర్య జరుగుతున్న సమయాలకు మాత్రమే పరిమితం. తర్వాత లేట్ ఫస్ట్ సెంచరీకి అది వర్తించదు అని కానీ, లేదా first part of the first సెంచరీకి వర్తించదని మనం చెప్పుకోవడానికి వీల్లేదు. హల్లెలూయా.
మనం ఆలోచించిన విషయాలు ఏంటంటే, the experience of the Holy Spirit it's a universal experience. It's a Catholic experience. అంటే ప్రొటెస్టెంట్ ఎక్స్పీరియన్స్ కాదా? No, no, no. Catholic experience అంటున్నామంటే కెథాలసిస్ అనే మాట యొక్క అర్థం ఏంటంటే, లాటిన్ మాట యొక్క అర్థం యూనివర్సల్ అని అర్థం. క్యాథలిక్ అంటే సార్వత్రికమైన అని అర్థం. ప్రొటెస్టెంట్ అంటే ఆ సార్వత్రికమైన దాన్ని వ్యతిరేకించడం అని కాదు. ఆ సార్వత్రికము అని చెప్పబడినట్టే ఆ ఉద్యమములో ఉన్నటువంటి కొన్ని లోటుపాట్లను వ్యతిరేకించడం. క్యాథలిక్ అనేది ఒక సామాజికమైన ఉద్యమం లాగా ఉంది, కానీ ప్రొటెస్టెంట్ అనేది ఒక రివిలేటరీ, ఒక రివిలేషన్తో కూడా ఒక రెబలియస్ స్పిరిచువల్ మూమెంట్ లాగా ఉంది. ఒకవేళ క్యాథలికిజం అనేదే లేకపోతే ఈ ప్రొటెస్టెంటిజం లేదు. చూసారా? ప్రొటెస్టెంటిజం యొక్క దాడికి తట్టుకుంటూ ఎదుర్కొంటూ సవాళ్ళకి నిలబడుతుంది, విత్ స్టాండ్ అవుతుంది క్యాథలికిజం. మనలోని ఈ ప్రొటెస్టెంటిజములో ఇన్ని గ్రూప్స్ తయారైపోయి మనకు మనము శత్రువులుగా మారిపోయి మనకు మనమే దాడి చేసుకుంటున్న రోజుల్లో ఉంటున్నాం. మనల్ని మనమే వీక్ చేసుకుంటున్నాం. మన విషయాలు, మన బలహీనతల గురించి మనమే లీక్ చేసుకుంటున్నాం, వీక్ అవుతున్నాం, లీక్ అవుతున్నాం. కాబట్టి ప్రొటెస్టెంట్ క్యాథలిక్స్ మధ్యలోని తేడాల గురించి నేను చెప్పడం లేదు, కానీ మీరు గ్రూపులో లేకపోతే మన గూగుల్ సెర్చ్లో మీరు వేస్తే విషయాలన్నీ మీరు చూడొచ్చు. ఒక సార్వత్రికమైనటువంటి అనుభవం ఎక్కడో యెరూషలేములోని క్రైస్తవులకు మాత్రమేనండి, ఇండియాలోని ఏషియాలోని క్రైస్తవులకి ఇది వర్తించదు అన్నానికి వెళ్ళేది. ఇది మీకును మీ పిల్లలకును, మీకును మీకు పుట్టినా పుట్టబోయే, ఆత్మీయంగా పుట్టినా భౌతికంగా పుట్టినా మీకును మీ పిల్లలకు వర్తిస్తుందండి, నాకు నా పిల్లలకి వర్తిస్తుందండి అని పేతురు గారు చెప్తున్నారు. నాకు భార్య ఉందిగా, విశ్వాసురాలైన భార్య ఉంది, దేవునికి స్తోత్రం. నా పిల్లలు పుడితే, ఒకవేళ పిల్లలు పుట్టినా లేదా వాళ్ళకు కూడా ఈరోజు మేము పొందినటువంటి ఈ పరిశుద్ధ ఆత్మానుభవం మీరు పొందగలరు. ఫస్ట్ పొందింది ఆ 120 మంది, వాళ్ళు పొందినట్టుగా యూదులు పొందగలరు, యూదులు పొందినట్టుగా యూదుల యొక్క నెక్స్ట్ జనరేషన్ పొందగలరు, సెకండ్ సెంచురీ వాళ్ళు పొందగలరు. అంతేకాకుండా దూరస్తులైన వారు, ఎక్కడో దూరంగా ఉన్నవాళ్ళు, దూరాలు తరిగిపోయి దూరాలు కరిగిపోయి వాళ్ళు సమీపస్తులైనప్పుడు సమీపస్తుల మీద స్వర్గపు ఆత్మను దేవుడు ఉంచుతానని చెప్పాడు. మనం ఆలోచిస్తున్న విషయాలు, దూరస్తులైన వారికి లిటరల్గా ఉన్నటువంటి దూరం కావచ్చు, స్పిరిచువల్గా ఉన్న దూరం కావచ్చు.
మూడోది అందరికీ, it's for all, అందరికీ ఈ వాగ్దానం. ఈ వాగ్దానం 1వ అధ్యాయము 4వ వచనంలో లేకపోతే 1వ అధ్యాయంలో యేసు ప్రభు తన శిష్యులకు చేశాడు కాబట్టి వాళ్ళకే. నో, ఇది మాకు చేశాడు వాస్తవము. ఆ వాగ్దానం మా జీవితంలో నెరవేరింది, కానీ ఆ వాగ్దానం మీకు కూడా వర్తిస్తుంది. ఈ వాగ్దానం మీకు చెందును అని చెప్పాడు. మీకు చెందుతుంది అంటే మీ జీవితంలో నెరవేరాలి అని అర్థం. మా జీవితంలో 9 రోజుల ప్రార్థనా ఫలితంగా ప్రభు కృపను బట్టి ఈ వాగ్దానం మాకు నెరవేరినట్లుగా మీకు నెరవేరాలి, అది మా ఆశ, మా ప్రార్థన అన్నట్టుగా పేతురు గారు మాట్లాడారు. స్తోత్రం, హల్లెలూయా. అందరికీ ఆత్మానుభవం. మూడోది కుమారులకు కుమార్తెలకు, దాసులకు దాసురాండ్లకు, అనగా కుమారులకి దాసులకి, కుమార్తెలకు దాసురాండ్లకి. కుమారులకి దాసులకి తేడా ఉంది. కుమారుడు ఎల్లప్పుడూ ఇంట్లో ఉంటాడు, దాసుడు ఎల్లప్పుడూ ఇంట్లో ఉండడు. కుమారుడు ఆస్తికి వారసుడు, దాసుడు ఆస్తికి వారసుడు కాదు. వాడు ఏనాటి కూలీ ఆనాడు తీసుకుని వెళ్ళిపోవాల్సిన వాడే, లేకపోతే వీక్లీ కూలీ కావచ్చు, నెలకోసారి కూలీ కావచ్చు, అంతవరకు. భౌతికంగా కుమారులకి దాసులకి తేడా ఉంది, కానీ ఆత్మీయ ప్రపంచంలో కుమారులు లేరు, దాసులు. క్రీస్తు యేసునందు దాసుడని లేదు, స్వతంత్రుడని లేదు, అందరూ ఒకటే. క్రీస్తునందు సీనియర్ అని లేదు, జూనియర్ అని లేదు. క్రీస్తునందు ఎడ్యుకేటెడ్ అని లేదు, నాన్ ఎడ్యుకేటెడ్ అని లేదు. క్రీస్తునందు ఎక్స్పీరియన్స్డ్ అని లేదు, నాన్ ఎక్స్పీరియన్స్డ్ అని ఏం లేదు. చివరిగా ఐదోదిగా అవగాహన లేనివారి. ఎఫెసీలో నుంచి వచ్చినటువంటి 12 మంది పురుషులకి పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అన్న సంగతి కూడా తెలియనటువంటి 12 మంది పురుషులకి పరిశుద్ధాత్ముడు ఉన్నాడు అనే సంగతి తెలియనందున మేము సిగ్గుపడుతున్నామని వాళ్ళేం బాధపడలేదు, అనుకోలేదు, సిగ్గుపడలేదు, ఆ ఫీలింగ్ వాళ్ళకి రాలేదు. మీకు తెలియకపోతే మాత్రం ఏంటి, నో ప్రాబ్లం. మాకెవరు చెప్పలేదండి ఇంతవరకు, మా పాస్టర్ గారు చెప్పలేదండి. మేము బయట అడిగిన మీటింగ్స్కి వాటికి వెళ్తుంటాం, అక్కడ కూడా ఎవరు దీని గురించి మాట్లాడుకోలేదు. పరిశుద్ధాత్మను గురించి ఎందుకు వాళ్ళకి తెలియలేదు అంటే వాళ్ళు యేసుక్రీస్తుని ఎక్కువ హైలైట్ చేస్తున్నారు. యేసుక్రీస్తుని ఎక్కువ హైలైట్ చేయకూడదని కాదు నా మాటలకు ఉద్దేశం. పరిశుద్ధాత్ముడు వచ్చే యేసు ప్రభు సంగతులు చెప్తాడు ఆయన. అనగా ఆనాటి సిచ్యువేషన్లు బట్టి యెహోవా దేవుడు అని విశ్వసించే వాళ్ళ మధ్యలోకి వచ్చి యేసుక్రీస్తు కూడా దేవుడు అని చెప్తున్నప్పుడు దాన్ని అంగీకరించడం కష్టమైనప్పుడు మళ్ళీ పరిశుద్ధాత్మ దేవుడని ఏంద్రా నాయన ఎంతమంది దేవుళ్ళు రా నీకు అని అనుకుంటారు అనే ఉద్దేశంతో వాళ్ళ హైలైట్ అంతా యేసును హైలైట్ చేశారు. యేసును మనం హైలైట్ చేయాలండి, యేసును కనపరచాలి. ఆయన హచ్చవలసి ఉన్నది.
యెహోవా దేవుడు హెచ్చవలసి ఉన్నదని యోహాను అనలేదు. అనగా యెహోవా దేవుడిని హెచ్చించలేదని కాదు దాని అర్థం. నేను ఎవరి గురించి లోక పాపములు మోసుకొని పో దేవుని గొర్రెపిల్ల అన్నానో ఆయన హెచ్చవలసి ఉన్నది. స్తోత్రం, హల్లెలూయా. తాను ఎవరి మీదకి పావురము దిగి వస్తుందని చూశాడో ఆ వ్యక్తి హెచ్చవలసి ఉన్నది. పెండ్లి కుమారుడు హెచ్చవలసి ఉన్నది. ఆయన హెచ్చవలసి ఉన్నదండి, నేను తగ్గవలసి ఉన్నది. ఆయన అలా చెప్పినప్పుడు పరిశుద్ధాత్ముడు హెచ్చవలసి ఉన్నది, ఈయన కాదు, యెహోవా దేవుడు కాదు అనేటువంటి ఇటువంటి మాటలు ఏం వాడలేదు. అంటే he must increase, Jesus must increase. మన కోసం ప్రాణం పెట్టినటువంటి ప్రభు ఇంక్రీజ్ కావాలి. దేవుని స్తోత్రం. ఆయన పెరగాలి, ఆయన హెచ్చుగా మారాలి, ఆయన గ్లోరిఫై కావాలి. ఇది యోహాను గారి యొక్క అభిప్రాయం. కాబట్టి సార్వత్రికమైనటువంటి అనుభవం, మారు మనసులాగా సార్వత్రికమైన అభిషేకపు అనుభవం కలిగి మన వాళ్ళందరూ ముందుకు సాగాలని మనము నిన్నటి ఎపిసోడ్లో మనం ఆలోచించాం. రండి, ఈ దినము కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 42వ వచనం. Book of Acts 2nd chapter, book of Acts of Apostles 2nd chapter 42nd verse.
వీరు అపోస్తుల బోధ యందును, సహవాసమందును, రొట్టె విరుచుటయందును, ప్రార్థన చేయుటయందును ఎడతెగక యుండిరి.
వీరు అపోస్తుల బోధ ఎందును? ఎస్. వీరు అంటే చేర్చబడినటువంటి 3000 మంది. వారి సొంత బోధలు అని కాదు, అపోస్తుల బోధ ఎందును, అపోస్తుల బోధన కలిగి. అపోస్తులు ఎవరు అంటే 37వ వచనంలో మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగ్గా, అనగా అపోస్తులు ఎవరో వాళ్ళకి అర్థమైంది. ఈ రోజుల్లో అపోస్తులు ఎవడు ఎవడికి అర్థం కావట్లేదు. నేను అపోస్తులని వాడు చెప్పుకుంటున్నాడు, ప్రతి వాడు చెప్పుకుంటున్నాడు అపోస్తులని. మనకు మనం చెప్పుకున్నంత మాత్రాన, ఒకళ్ళు నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని చెప్పుకున్నాను, మీరు ఎవరైనా అంగీకరిస్తారా? నేను ఈ రాష్ట్ర గవర్నర్నండి, నేను అంగీకరించదు. మనకు మనము చెప్పుకుంటే ఏది అంగీకరించే అవకాశం లేదు. మన గురించి ఇతరులు చెప్పారనుకోండి, ఇదో ఆయనేనండి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆయనేనండి దేశ ప్రధానమంత్రి అని చెప్తే అంగీకరించే అవకాశం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే సెల్ఫ్ క్లైమ్డ్ ప్రవక్త, సెల్ఫ్ క్లైమ్డ్ ప్రాఫెట్స్ ఈ రోజుల్లో బోల్డ్ మంది ఉన్నారు. ఒక ఆయన కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఎలాగో మాట్లాడాలో తెలియకుండా నన్ను ఒక ఆయన ప్రవక్త ప్రవక్త అన్నాడు, బొందలోకి వెళ్ళాడు అని చెప్పి చెప్పాడు. ఎంత నీచంగా మాట్లాడుతున్నారు వీళ్ళు. ప్రేమిస్తున్నామని చెప్తూ, క్షమించామని చెప్పుకుంటూ, పగను మనసులో పెట్టుకొని తగిన శాస్తి జరిగిందని స్వస్తి జరిగిందని చెప్పి సంతోషపడేటువంటి అపవాది వర్గం ఇది.
దేవుని స్తోత్రం. నిన్ను ప్రవక్త అన్నాడో లేదా ప్రవక్త అన్నాడో ఇంకేదన్నా అన్నాడు, దాని గురించి దేవుడు చూసుకుంటాడు. నన్ను ఇలాగ అన్న వాళ్ళే ప్రవక్త అన్న వాళ్ళని ఎగతాళి చేసిన వాళ్ళు నేను క్షమిస్తున్నానండి. ప్రభువా, ఈ నింద వీరి మీద మోపకము అని స్తెఫను ప్రార్థన చేశాడు. ప్రభువా, నా మీద రాళ్ళు వేసిన ఒక్కడిని కూడా వదలకుండా మొత్తాన్ని సర్వనాశనం చేయాల్సిందే నువ్వు అని ప్రార్థన చేయలేదు స్టెఫను. మన మీటింగ్లకు విరోధంగా కార్యాలు చేస్తున్న వాళ్ళు నాశనం అయిపోవాలి, మరణం అయిపోవాలి, ప్రార్థన చేయండి అని ఒక ఆయన కాన్ఫరెన్స్ పెట్టి కాన్ఫరెన్స్ చెప్తుంటే కొంతమంది గొర్రెల లాంటి విశ్వాసులు ప్రార్థన చేస్తున్నారు. క్రైస్తవత్వంలో ఏం జరుగుతుంది? గప్పు గప్పు అయిపోయింది, పెంట పెంటగా చేసేసారు దీన్ని. ఇటువంటి వారి వలన అన్ని జనుల్లో దేవుని నామానికి దూషణ కలుగుతుంది. ఎంత విచారకరమైన పరిస్థితులు ఇవి. నిన్ను ఎంతోమంది అన్నారు, వాళ్ళందరూ చచ్చిపోలేదే. నువ్వు ఎంతోమందిని అన్నావు, నువ్వు చచ్చిపోలేదే. చచ్చిపోవడం అనేది దేవుని నిర్ణయం. దేవుడు పెట్టిన సమయంలో దేవుడు ఎవరైనా చచ్చిపోవాల్సిందే అంటే గుర్తుపెట్టుకోండి. దేవుడు చెప్పిన సమయం కన్నా 50 సంవత్సరాలు నేను అధికంగా ఉంటానండి. దేవా నువ్వు చెప్పినట్టు కాదు, నేను చెప్పినట్టు జరగాలి, ఉండు ఈ ఒక్క విషయంలో సైలెంట్ అయిపో అని దేవుణ్ణి మనం పక్కన పెట్టేయలేము. దేవుని యొక్క సార్వభౌమిక చిత్తానికి మనం లోబడాల్సిందే. నువ్వు ఎస్ అన్నా నో అన్నా ఆయన చిత్త ప్రకారం జరగాల్సిందే. అంతవరకు మనం ఆశపడచ్చు, నేను ఒక 200 సంవత్సరాలు బతకాలనుందండి అని ఆశపడచ్చు. ఆశపడినంత మాత్రం ఆశ నెరవేరుతుందని, ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరుస్తాను. 200 సంవత్సరాలు నేను ఆశపడ్డాను, తృప్తిపరుస్తాడు ఆయన? మైకేల్ జాక్సన్ 150 సంవత్సరాలు బతకాలని ఆశపడ్డాడు. పోనీలే, ఆశ కలిగిన ప్రాణం తృప్తిపరచాలి కదా, వాగ్దానం నెరవేరలేదు కదా, సరే 150 బతుకు అని ఆయుష్ని ఇచ్చాడా? లేదు. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది దేవుని చిత్తమే. ఆ దేవుని చిత్తాన్ని గుర్తించకుండా మనం విర్రవీగుతుంటే మనం నష్టాన్ని కొని తెచ్చుకుంటాం. ప్రతిదాన్ని వక్రీకరించి మాట్లాడేటువంటి వక్తలు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. ఇటువంటి వక్తలు ప్రవక్తలు అంటే పాడు దేశంలో పాడు లోకంలో మనం ఉన్నాం. సరే, మన వీటిలోకి వెళ్ళడం లేదు. RIV అనేటువంటి నూతనమైన ట్రాన్స్లేషన్ రావాలని నేను ఎదురు చూస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. అది బహుశా వచ్చే సంవత్సరమైన రిక్ రెన్నర్ గారి రెన్నర్స్ ఇంటర్ప్రిటివ్ వర్షన్ వస్తుందని నేను భావిస్తున్నాను. అప్పుడు దీన్ని ప్లస్ దాన్ని కూడా నేను వాడి దాంట్లోంచి మాటలు చెప్పే అవకాశం ఉంది. 2వ అధ్యాయము 42వ వచనం. Every believer was faithfully devoted to following the teachings of the apostles. అనగా దాని అర్థం ఏంటి అంటే, స్తోత్రం, Didache means skill, instruction and training. Every believer, ప్రతి విశ్వాసి నమ్మకంగా అపోస్తులు బోధించిన విషయాల మీద దృష్టి పెట్టారు, దానికి అంకితమయ్యారు. Their hearts were mutually linked to one another. ఒకరితో ఒకరికి అనుసంధానం చేయబడినట్టుగా హార్ట్లు, వాళ్ళ హృదయాలు లింక్ చేయబడ్డాయి. షేరింగ్ కమ్యూనియన్ అనగా ప్రభురాత్రి భోజనం తీసుకుంటున్నారు అని, and coming together regularly for prayer. ఇవి జరుగుతున్న విషయాలంట. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వాళ్ళు అపోస్తుల యొక్క ఉపదేశాలకు విధేయులయ్యారు, ఉపదేశాలను అనుసరించారు. ఉపదేశాలు అన్న చోట స్కిల్డ్ ఇన్స్ట్రక్షన్ అండ్ ట్రైనింగ్ అనగా అపోస్తుల యొక్క శిక్షణకు, అపోస్తుల యొక్క నైపుణ్యం కలిగినటువంటి ఉపదేశానికి అని అర్థం. తర్వాత ఏముంది? Their hearts were mutually linked to one another. వాళ్ళ హృదయం, they become partners అని రాయబడింది మూల భాషలో. అనగా వారు అపోస్తుల యొక్క ఉపదేశమందును వారు అపోస్తులతో కలిసి భాగస్వాములయ్యారు పరిచర్యలో అని. షేరింగ్ కమ్యూనియన్ అంటే breaking of bread. This was more than sharing meals but participating together in observing the Lord's table. The Aramaic which can be translated the Eucharist or the Holy Communion makes it even more explicit. Sharing and coming together regularly for prayer. వాళ్ళు ప్రార్థనకై కలిసి వస్తున్నారు, క్రమం తప్పకుండా కలిసి వస్తున్నారు, తరచుగా వస్తూ ఉన్నారు. They are coming together regularly for prayer అనే చోట అన్ని విధాలైన ప్రార్థనలు చేయడానికి, నానా విధాలైన ప్రార్థనలు చేయడానికి, విజ్ఞాపనలు చేయడానికి, స్తుతి ప్రార్థనలు చేయడానికి, లేకపోతే ఇంకేదైనా రకరకాల ప్రార్థనలు చేయడానికి, మనసుతో ప్రార్థన చేయడానికి, ఆత్మతో ప్రార్థన చేయడానికి, భాషతో ప్రార్థన చేయడానికి వాళ్ళు గ్యాదర్ అయి వస్తున్నారు అని ఈ తర్జుమాలో రాయబడింది. వాడుక భాషలో చదువుకుందాం. 2వ అధ్యాయం 42వ వచనం.
వారు అపోస్తుల బోధనను వింటూ సహవాసములోను
వారు అపోస్తుల బోధలు వింటూ అపోస్తులతో సహవాసం చేస్తూ
రొట్టె విరుచుటలోను పాలిభాగస్తులై
రొట్టె విరుస్తూ, ప్రభు శరీరమునకు సాదృశ్యంగా ఉన్న రొట్టెని విరుచుకుంటూ, పాలి భాగ చూడండి, పార్ట్నర్స్ అని ఇందాక చెప్పాను, పాలి భాగస్తులు, they become partners. కొత్తగా రక్షించబడిన వాళ్ళు పార్ట్నర్స్ కావాలి, సంఘ సభ్యులు పార్ట్నర్స్ కావాలి.
ప్రార్థన చేయుటలో నిమగ్నులై ఉండేవాళ్ళు.
ప్రార్థన చేయట్లో లీనమైపోయారు, నిమగ్నమైపోయారు. ఇంక ఇదే పని వాళ్ళకి, వేరే పనులు లేవు, ఉద్యోగం లేదు. ఎన్ని ఉద్యోగాలు కూడా కొంతమంది మానేశారు. ఆస్తిపాస్తుల్ని, చరాస్థిరాస్తుల్ని అమ్మేసి అపోస్తుల పాదముల దగ్గర పెట్టేశారు. వద్దండి మాకొద్దు, నాకు ఈ ఉద్యోగాలు వద్దు, ఏం పడలేదు, మాకు దేవుడు కావాలి, మాకు ప్రభువు కావాలి, యేసు ప్రభు కావాలి. మేము ఇన్ని రోజులు ఈ సత్యాన్ని తెలుసుకోలేదు, మాకు ఎవరు బోధించలేదు. అయ్యా వందనాలు పాస్టర్ గారు, పేతురు పాస్టర్ గారు చక్కటి విషయాలు చెప్పారు సార్, మా కనులు తెరిపించారు సార్, మాకు కనువిప్పు కలుగు చేసినందుకు మీకు కృతజ్ఞతలు సార్.
ఎటగు దేవుడు మనందరికీ ఇస్తున్నాడు. మనం 20,000 మంది కలిసి తింటున్నాం, అందరం సమిష్టిగా పంచుకుంటున్నాం. కాబట్టి ఇంకేంటండి, అపోస్తుల బోధ, అది మన టైటిల్. అపోస్తుల బోధ అంటే ఏంటి? అపోస్తులకు అప్పగించబడిన బోధ, అపోస్తులకు బయలుపరచబడిన బోధ. అనగా యూదా పత్రిక 1వ అధ్యాయం 3వ వచనంలో చెప్పినట్టుగా పరిశుద్ధులకు ఒక్కసారి అప్పగించబడిన బోధ. అంటే పరిశుద్ధ అపోస్తులు, అపోస్తులే పరిశుద్ధులు. పరిశుద్ధులు అన్నప్పుడు విశ్వాసులను ఉద్దేశించి పరిశుద్ధులను రాయబడింది. అనగా విశ్వాసులకు అప్పగించబడిన బోధ అని కాదు, విశ్వాసుల కొరకు అప్పగించబడిన బోధ, విశ్వాసుల కొరకు బయలుపరచబడిన బోధ, అపోస్తుల బోధ. ఆ 12 మంది అపోస్తులు చేసిన బోధ. అపోస్తుల కార్యములు 5వ అధ్యాయములో 28లో రాయబడింది. ప్రధాన యాజకుడు వారిని చూచి, మీరు ఈ నామమును బట్టి బోధింపకూడదని మేము మీకు ఖండితముగా ఆజ్ఞాపించలేదా? ఇదిగో మీరు యెరూషలేమును మీ బోధతో నింపి ఈ మనుషుని హత్యను మా మీదకి తేవాలని ఉద్దేశించున్నారని చెప్పాను. యెరూషలేమును మీ బోధతో నింపి, మీ బోధతో నింపారు. మీ బోధ అంటే అపోస్తుల బోధ, శిష్యుల బోధ, యేసుతో సంచరించినట్టు 3.5 సంవత్సరాలు తిరిగిన వారి బోధ. యేసు బోధే అపోస్తుల బోధ. అపోస్తుల బోధే నేడు మన బోధగా ఉండాలి. ఈ అపోస్తుల బోధకు భిన్నమైన బోధన కానీ స్వీకరించడానికి మనం వీల్లేదు. సరే, ఏదేమైనప్పటికీ అపోస్తుల బోధన గురించి మనం కొద్దిగా అర్థం చేసుకోవడానికి 2వ అధ్యాయము 17, 18 వచనాలు. 2వ అధ్యాయం 17, 18 వచనాలు.
అంత్యదినములందు నేను మనుషులందరి మీద నా ఆత్మ కుమ్మరించెదను, మీ కుమారులు మీ కుమార్తెలు ప్రవచించెదరు.
చాలండి. ఒకటి, అపోస్తుల బోధ అంటే పరిశుద్ధాత్మను గురించిన బోధ. It's a teaching about the Holy Spirit. పరిశుద్ధాత్మను గురించి బోధించని సంఘము పరిశుద్ధాత్మను గురించి బోధించాలి. ఆత్మ నింపుదలను గురించి బోధించాలి. ఆత్మ నడిపింపును గురించి బోధించాలి. ఆత్మ ఫలముల గురించి బోధించాలి. ఆత్మ వరముల గురించి బోధించాలి. పెంతెకోస్తు నాడు పేతురు చేసిన ప్రసంగంలో ఇవన్నీ చెప్పాడని నేను అనలేదు. యోవేలు ద్వారా చెప్పబడినటువంటి పరిశుద్ధాత్మ అనేటువంటి వాగ్దానం, పరిశుద్ధాత్మ అనే శక్తిని గురించి, పరిశుద్ధాత్మ అనే వరమును గురించినటువంటి ఆ వివరణ ఆయన ఇచ్చాడు. అపోస్తుల బోధ అంటే పరిశుద్ధాత్మను గురించిన బోధ. రెండవది అపోస్తుల బోధ అంటే 2వ అధ్యాయం 32వ వచనం.
ఈ యేసును దేవుడు లేపెను, దీనికి మేమందరము సాక్షులము.
స్తోత్రం. ఈ యేసును దేవుడు లేపాడు. ఈ యేసును అన్న చోట 36వ వచనం గమనిస్తే, ఈ యేసు అంటే మీరు సిలువ వేసిన ఈ యేసునే దేవుడు
మీరు సిలువ వేసిన ఈ యేసునే ప్రభువుగాను క్రీస్తులుగాను నియమించెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా అపోస్తలుల బోధ అంటే it's న్యూమటాలజీ, అది పరిశుద్ధాత్మ శాస్త్రము. అపోస్తలుల బోధ అంటే ప్రభువును గూర్చిన బోధ, అనగా క్రీస్తును గూర్చిన బోధ. అండ్ it is Christology, అనగా క్రీస్తు శాస్త్రము. అపోస్తుల బోధలో ఉన్నది పరిశుద్ధాత్మ శాస్త్రము, క్రీస్తు శాస్త్రము ఉన్నాయి. మూడవది మనం ఆలోచించినట్లయితే అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 38వ వచనం మనం ఇందా చదువుకున్నాం, నిన్నటి ఎపిసోడ్లోనూ చదువుకున్నాం. మీరు మారు మనసు పొంది, చాలండి చాలండి సార్, మీరు మారు మనసు పొందండి.
మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము
యేసు ప్రభు చెప్పింది అదే, యోహాను చెప్పింది అదే, అపోస్తులు కూడా చెప్తుంది అదే, మీరు మారు మనసు పొందండి. అపోస్తులు చెప్పారంటే ఎక్కడ చెప్పారు, ఎలా చెప్పారు? యోహాను చెప్పడాన్ని బట్టి, యేసు ప్రభు చెప్పడాన్ని బట్టి అపోస్తులు చెప్పారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా మూడో విషయము అది మారు మనసును గురించిన బోధ. మారు మనసు అంటే పశ్చాత్తాపం, పశ్చాత్తాపాన్ని గురించిన బోధ. It's a teaching about repentance. మారు మనసును గురించి బోధ చేయడం లేదు చాలామంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 1-2 వచనాల్లో మనం గమనిస్తే నిర్జీవ క్రియలను విడిచి, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందడం. మీకు కొన్ని బేసిక్ రూల్స్ ఉన్నాయి, ప్రాథమిక పాఠాలు, మూలోపదేశము, పునాది అని చెప్పబడినది. వీటిని మాని క్రీస్తులో సంపూర్ణులవుటకు, అంటే మారు మనసు విషయంలో మానమని కాదు, మారు మనసు పొందొద్దని కాదు, వీటి గురించిన పునాది మరలా వేయొద్దు. ఆల్రెడీ వేస్తున్నాను నేను, మేము వేసాం, అపోస్తలమైన మేము వేసాం, కాబట్టి వీటిని గురించి మీరు ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. ఫర్దర్ విషయాల గురించి, పరిపూర్ణత గురించి ఆలోచించండి అని చెప్పారు. మూడోది పశ్చాత్తాపాన్ని గురించినటువంటి బోధ. నా పాపాన్ని గురించి, నా పాపం నుంచి నేను విడిపించబడ్డం గురించి, అనగా అది హమర్టియాలజీ, సొటీరియాలజీ, అనగా పాపశాస్త్రము మరియు రక్షణ శాస్త్రాన్ని గురించిన బోధ. అది పరిశుద్ధాత్మ శాస్త్రాన్ని గురించి, క్రీస్తు శాస్త్రాన్ని గురించి, పాపశాస్త్రం గురించి, రక్షణ శాస్త్రం గురించిన బోధ అపోస్తుల బోధ. నాలుగో విషయం నేను చెప్పి ముగిస్తాను. 2వ అధ్యాయము 40 వచనం.
ఇంకను అనేక విధాల మాటల చేత సాక్ష్యమిచ్చి, మీరు మూర్ఖులకు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుటని.
వేరై రక్షణ పొందండి, వేరుగా ఉండండి, సెపరేషన్గా ఉండండి, శాంక్టిఫైడ్గా ఉండండి, వేరుగా ఉంచబడండి, వేరుగా ఉంచబడిన పాత్రలాగా ఉండండి.
హల్లెలూయా. మీరు జస్టిఫైడ్ అయిన మీరు శాంక్టిఫైడ్గా ఉండండి, అప్పుడు మీరు గ్లోరిఫైడ్ అవుతారు. దేవుని స్తోత్రం. నా మాటలు నేను ఇక్కడ ముగించేస్తున్నాను. అపోస్తలుల బోధ అంటే అది పరిశుద్ధాత్మను గురించిన బోధ అని, ప్రభువును గురించిన బోధ అని, పశ్చాత్తాపాన్ని గురించిన బోధ అని, ప్రత్యేకంగా జీవించడాన్ని గురించిన బోధ అని చెప్పుకున్నాం. కాబట్టి ఈ బోధలో ముందుకు సాగడానికి ప్రభు మనకు సహాయం చేయగాక. ఆమేన్. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.